నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. వక్ఫ్ సవరణ చట్టం కేంద్ర ప్రభుత్వం చాలా ఆలోచించి వర్క్ అనేది కొందరి చేతుల్లో కబంధ హస్తాల్లోనే ఉంది, నిజమైన పేద ముస్లిమ్స్ కూడా దాని ఫలితాలు అందట్లేదు. వర్క్ పేరుతో విచ్చలవిడితనంతో భారతదేశంలోని ఉన్న భూములన్నింటినీ ఆక్రమించేస్తోంది. దీనికి కళ్ళెం వేయాల్సిన సమయం ఆసన్నమైంది. చట్ట చట్టబద్ధంగా అలాగే వర్క్ ఫలాలు ప్రతి ముస్లింకి అందేలాగా కొన్ని నియమావళితోటి వర్క్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చింది. దీన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో చాలా మంది దాఖలు చేశారు. ఇప్పుడు నడుస్తోంది. అయితే ఏకంగా దేశవ్యాప్త ఉద్యమాన్ని చేపట్టడానికి సిద్ధమవుతున్నారట All India Muslim Personal Law Board. Waqf సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నారట. సెప్టెంబర్ పంతొమ్మిదిన జుమా కుత్బలు, అలాగే ప్రత్యేక ప్రార్థనలు, అక్టోబర్ మూడున దేశవ్యాప్తంగా బంద్, అక్టోబర్ పదకొండున ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా, అరెస్టులు జరగనున్నాయి. వర్క్ సవరణ చట్టం మాకు ఆమోదం లేదు పేరుతో పుస్తకాలు ప్రచురిస్తారు. ప్రెస్ మీట్లు, చర్చా సమావేశాలు, సోషల్ మీడియా ప్రచారాలతో ప్రజల్లో అవగాహన కల్పించనున్నారు. ఇక్కడ నేను చాలా క్లియర్ కట్గా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఇదంతా ఒక పకడ్బందీ ప్లాన్ ప్రకారం ఉద్యమాలను లేవనెత్తుతున్నారు. ఏ రకంగా కూడా భారతదేశంలోని పౌరులు ఇలాంటి కొందరు కుహానాలు చేసే వాదనను వినిపించుకోవట్లేదు. ఏదో ఒక రకంగా ఏదో ఒక ఉద్యమాన్ని లేవనెత్తి ఆ ఉద్యమంలో ఎవరో ఒకరు గాయపడ్డట్టు ఏదో అయినట్టు నటించేసి ఒక విధ్వంసాన్ని సృష్టించి భారతదేశంలో అనిశ్చితిని క్రియేట్ చేయడానికి చాలా పెద్ద ఎత్తున పకడ్బందీ ప్లాన్ చేస్తున్నారేమో అనిపిస్తోంది. వర్క్ సవరణ చట్టానికి సంబంధించి కేంద్రం బిల్లు చేసింది. సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి ఆ ఏమంటారు చర్చలు జరుగుతున్నాయి, వాదోపవాదనలు వింటున్నాయి. ఈ మధ్య కాలంలోనే వర్క్ సవరణ చట్టంలో ఐదు సంవత్సరాలు దాటక దాటి ముస్లింగా ఉన్న వాళ్ళే దానం చేయాలి, ఇలాంటి కొన్ని కూడా సుప్రీంకోర్టు వాటికి ఒప్పుకోలేదు. ఇలాంటివన్నీ జరుగుతున్నా కూడా మళ్ళీ రోడ్డు ఎక్కుతాము, మేము ధర్నాలు చేస్తాము, అరెస్టులు జరుగుతాయి, బందులు చేస్తాము అంటున్నారు. అంటే ఇదంతా కూడా ఒక ఉద్దేశపూర్వకంగానే జరుగుతున్నట్టుగా అనిపిస్తోంది. దీనంతటికి muslim personnel law board నిర్వహించనున్నట్టుగా కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. అక్టోబర్ పదకొండున ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ధర్నా చేస్తే అరెస్టులు జరుగుతాయి. అంటే మీరు ధర్నా చేస్తే అరెస్టులు జరుగుతాయి అనే దాకా ఆలోచించుకుంటూ వెళ్ళిపోతూ దేశవ్యాప్తంగా బంద్. అసలు నిజంగా చెప్తున్నా, వర్క్ బోర్డుకి రైల్వేల తర్వాత అత్యంత భూములు ఆస్తులు ఉన్నాయి కదా, మరి ఎందుకు ఈ రోజుకి ముస్లింలు పేదవాళ్ళుగానే ఉన్నారు? మైనారిటీ ఫలాల అవసరం ఏముంది అంత ఆస్తులు ఉంచుకొని? దీనికి సమాధానం ఎవరైనా చెప్పగలుగుతారా? అసలు మహిళలకు ఏమాత్రం స్థానం లేని ఒక బోర్డు వెనక ఉద్దేశం ఏంటి? ఆ నిజంగా ఒక పేద ముస్లిం అమ్మాయి పెళ్లికో, ఒక పేద ముస్లిం చదువుకో, లేకపోతే ఒక పేద ముస్లిం వైద్యానికో వక్ఫ్ బోర్డు పైసలు ఖర్చు పెడుతున్నారా? అలా ప్రతిఫలాలు ప్రజలకు అందనప్పుడు అలాంటి ఒక బోర్డు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి?
ఇది ప్రతి ఒక్కరికి అర్థమయ్యి దీనికి సంబంధించి ఒక సర్వే చేస్తే కూడా జనాలంతా కూడా సవరణ చట్టం జరగాల్సిందే అని చెప్తే కేంద్రం చట్టం చేసిన తర్వాత మేము ఉద్యమం చేస్తాం, బంద్ చేస్తామని అంటున్నారంటే భారతదేశంలో అనిశ్చితిని క్రియేట్ చేయడానికి చాలా పకడ్బందీ ప్లాన్ చేస్తున్నారు. ఎలాంటి సందేహము లేదు. ప్రజలు తస్మాత్ జాగ్రత్త. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందరూ చాలా ఓర్పుగా నేర్పుగా వ్యవహరించాల్సిన సమయం భారతదేశంలో ఆసన్నమైంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సహాయాన్ని అందించి ముందుకు నడిపించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.